ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మేషరాశి నవంబరు మాసంలో మేషరాశి వారికి అద్భుతంగా ఉందండి. అందరికీ అన్ని రంగాలలోనూ విజయాన్ని సాధిస్తారు. విద్యార్థులకు విద్యలో అద్భుతమైనటువంటి మంచి ర్యాంకు రావడం, ఉత్తీర్ణులవుతారు. మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోగలుగుతారు విద్యార్థులు. అలాగే ఉద్యోగస్తులకు కార్యాలయంలో అందరూ సహకరిస్తారు, అనుకూలంగా ఉంటారు. పై అధికారుల వలన మంచి మెప్పుని పొందగలుగుతారు ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు. ప్రథమార్థంలో ఈ మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. అలాగే ద్వితీయార్థంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. గ్రహాలు మీకు అన్ని విధాలుగా అనుకూలిస్తున్నాయి కాబట్టి మీకు కొన్ని మార్పు జరుగుతుంది. కొన్ని సంఘటనలు కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మేషరాశి వారికి. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి ధనలాభం, వ్యాపారాన్ని విస్తరింప చేసుకోవడానికి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు అన్నీ మీకు ఏర్పడతాయి. ఈ మేషరాశి వారు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే తప్పకుండా మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. సరైన సమయానికి ఆహారాన్ని భుజించండి. పొద్దున్నే కొంత వ్యాయామం చేసుకోండి. శరీరానికి సరైన సమయానికి తినడం వల్ల మీకు ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు ఏర్పడినప్పటికీ అవి సమసిపోతాయి. మీరు కుటుంబంలో అందరూ అన్యోన్యతగా ఉంటారు. ప్రయాణాలలో కొంత జాగ్రత్త చాలా అవసరం. ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి కాబట్టి మంచి సమయం చూసుకొని మీరు బయటికి వెళ్ళడం చాలా మంచిది. కొంత సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలు కూడా కొంత స్థానచలనం జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మేషరాశి వారికి ఈ నవంబర్ మాసంలో.
ఉద్యోగంలో కొన్ని ఒత్తిడులు కూడా స్త్రీలకి ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఓపిక, సహనంతో ముందుకు సాగండి. ఆచితూచి మాట్లాడండి. కోపాన్ని అధిగమించుకోండి. నవ్వుతూ మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. అలాగే విదేశాలలో చదువు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి విద్యార్థులకు తప్పకుండా మీరు అనుకున్నటువంటి యూనివర్సిటీల్లో సీటు రావడం, అక్కడ మీరు స్థిరపడటం కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు విదేశాలకు వెళ్ళడానికి సరైనటువంటి ఆర్థికం కూడా మీకు సహాయ సహకారాలు తల్లిదండ్రుల వల్ల, స్నేహితుల వల్ల కూడా మీకు లభిస్తాయి. మీరు డబ్బు కోసం కూడా ఇబ్బంది పడవలసిన అవసరం కూడా లేదు. సరైన సమయానికి కూడా వీసాలు అందుతాయి. అలాగే విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి కొంతమందికి తప్పకుండా విదేశాల్లో ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉన్నటువంటి మీ స్నేహితులు కూడా మీకు సహకరించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వివాహాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీలు కానీ పురుషులకు కానీ మంచి సంబంధాలు కుదురుతాయి. మీరు అనుకున్నటువంటి భర్త దొరికేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు అనుకున్న విధంగా మీకు తగ్గ భార్య దొరికేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సంతానం లేని వారు సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా సంతాన భాగ్యం కలుగుతుంది. అనుకూలంగా ఉంది సమయం. అలాగే రెండో సంతానం కోసం కూడా ప్రయత్నం చేసే వారి యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాలు తిరగడం జరుగుతుంది. శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. బంధుమిత్రులతోటి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. అలాగే టీవీ రంగంలోనూ సినిమా రంగంలోనూ ఉన్నవారికి మంచి పేరు ప్రఖ్యాతలు రావడం, ఒక గుర్తింపు రావడం కూడా జరుగుతుంది ఈ మేషరాశి వారికి ఈ మాసంలో. ఈ మేషరాశి వారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు మీరు ప్రతిరోజు రామనామ స్మరణ చేసుకుంటూ శ్రీ ఆంజనేయ స్వామిని ప్రార్థించుకోండి. ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించుకోండి. తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. ఇంకా వ్యక్తిగతమైనటువంటి సమస్యలు ఉన్నా, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కింద నా నెంబర్కి సంప్రదించండి. తప్పకుండా నేను మీకు సహకరించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు.